నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రైతు పండించిన ప్రతి ధాన్యం గింజ కొంటాం, మంత్రి కందుల దుర్గేష్. వర్షం వచ్చి ధాన్యంలో తేమ శాతం పెరిగిందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరి నుండి ధాన్యం సేకరించి తీరుతామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. మంగళవారం nidadavole మంత్రి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ధాన్యం కొనుగోళ్లకు సంబంధించిన అంశాలపై మంత్రి కందుల దుర్గేష్ స్పష్టతనిచ్చారు. సాధారణంగా తేమ శాతం పదిహేడుకు మించితే ధాన్యం కొనుగోలు చేయరు. కానీ కూటమి ప్రభుత్వం తేమ శాతాన్ని పట్టించుకోకుండా ఆరుగాలం శ్రమించిన రైతన్న నుండి ధాన్యం కొనుగోలు చేసి వారి ఖాతాలో నిర్దేశిత సమయంలో నగదు జమయ్యేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. తేమ శాతం పెరిగితే ధాన్యం కొనుగోలు చేయమన్న అపోహలు రైతులు నమ్మవద్దన్నారు. రైతు పండించిన ప్రతి ధాన్యం గింజ కొనుగోలు చేసి తీరుతామని మంత్రి దుర్గేష్ భరోసానిచ్చారు. రైస్ మిల్లర్లు రైతుల నుండి ఏ రకమైన ధాన్యాన్నైనా సేకరించి తీరాలని ఆదేశించారు. ఈ విషయమై రైస్ మిల్లర్లతో సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. గతంలో రెండు మూడు నెలలైనా అన్నదాతల నుండి సేకరించిన ధాన్యానికి నగదు జమ చేయలేదన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో రైతులకు అండగా నిలబడాలన్న ఉద్దేశంతో నూటికి నూరు శాతం ధాన్యం కొనుగోలు చేస్తున్నామన్నారు. త్వరితగతిన రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తుందన్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతుల నుండి సేకరించిన ధాన్యాన్ని కేవలం రెండు రోజుల్లోనే, ఒక్కో సందర్భంలో కేవలం ఒక రోజులోనే నగదు జమ చేస్తుందన్నారు. ఇది తమ ప్రభుత్వ ఘన విజయమన్నారు. ఈ కార్యక్రమంలో Kovvuru R D O Rani Sushmita, A S O M Naganjaneyulu, వ్యవసాయ శాఖ ఏడీ పి చంద్రశేఖర్, వ్యవసాయ శాఖ ఏవో సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ ప్రకారంగా ధాన్యాన్ని సేకరించి సేకరించినటువంటి ధాన్యాన్ని వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బుని వారి ఖాతాల్లోకి రెండు రోజుల్లోనే జమ చేసేయటం అనేది ఈ ప్రభుత్వం సాధించినటువంటి ఒక గొప్ప ఘన విజయం. కొన్ని సందర్భాల్లో ఆరు గంటల్లోనే వారికి వచ్చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈసారి పంటకు వచ్చేటప్పటికి పంట విస్తీర్ణం పెరగటం, అదే విధంగా దిగుబడి ఎక్కువ అవటం, దాంతోపాటు రైతు కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి వెంటనే ఇస్తున్నటువంటి డబ్బుకి వారు కూడా సంతోషం వ్యక్తం చేయటం, ఈ కారణాల వల్ల కొంత ఎక్కువ ధాన్యాన్ని సేకరించవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈ టార్గెట్లు పెంచడం కూడా మొత్తం గడిచిన కొంతకాలంగా ఉన్నటువంటి ఈ సేకరణ సేకరణకు సంబంధించినటువంటి అంశాల మీద దృష్టి పెట్టి దీనికి పెద్ద ఎత్తున కూడా సేకరించడానికి ప్రభుత్వం సంసిద్ధమై వచ్చింది. అందులో భాగంగా ఇవాళ మనం nidadavole నియోజకవర్గంలో చూసుకుంటే మొత్తం జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి అన్ని మండలాల్లో nidadavole మండలంలోనే నలభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని సేకరించడం జరిగింది ఇప్పటి వరకు. ఇది హైయెస్ట్. మీరు ఇతర నియోజకవర్గాల్లో చూస్తే పద్దెనిమిది వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు కూడా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి, మండలాలు కూడా ఉన్నాయి. అయితే nidadavole నియోజకవర్గం హైయెస్ట్. అదేవిధంగా ఉండ్రాజవరం కూడా ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై మూడు మెట్రిక్ టన్నులు తీసుకున్నాం. పెరవలి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నులు సేకరించడం జరిగింది. అయితే ఇది పూర్తిగా సంపూర్ణంగా మనం సేకరించాం ధాన్యాన్ని అనేటువంటి మాట మేము చెప్పడానికి సిద్ధంగా లేము. కానీ ఆ క్రమంలోనే రైతులందరికీ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా వారి ధాన్యాన్ని సేకరించే విధంగా మన ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి మాటను స్పష్టంగా చెప్పగలుగుతాం. వెంట వెంటనే తీసుకోవటం, ఎక్కడికక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ, రెవెన్యూ వారు కానీ, సివిల్ సప్లైస్ వారు కానీ ఒక సమీకృతమైనటువంటి విధానంతో వాళ్ళు ఈ ధాన్యం సేకరించే విషయం, ఎఫ్టీఓలు ఇచ్చేటువంటి విషయం, వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. అయితే ఇవాళ కొంతమంది ఒక పక్కన వాతావరణం ఇబ్బంది అది కొంత ఉంది, కాదంటలేదు. అదేవిధంగా మనం పంట దిగుబడి కూడా ఎక్కువ ఉంది, అది కాదంటలేదు. దానితోడు రాజకీయపరమైనటువంటి ప్రేరణల వల్ల కూడా, ఆ మోటివేషన్ వల్ల కూడా కొన్ని కొన్ని శక్తులు ఏదో రకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. దానికోసం ఎప్పటికప్పుడు మేము పూర్తి స్థాయిలో, నేను వేరే కారణాల వల్ల వియత్నాం వెళ్ళవలసి వచ్చినా అక్కడి నుంచి కూడా మానిటర్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారిని కానీ, జేసీ గారిని కానీ వాళ్ళతో మాట్లాడడం, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏడీ గారితోనూ ఎంఆర్ఓ ఎండిఓలతోనూ మాట్లాడి ఎప్పటికప్పుడు వెంటనే సేకరించండి అనేటువంటి మాట చెప్పడం, దాని ప్రకారం ఎక్కడికక్కడ టార్గెట్లను పెంచి వాటిని అందించడం కూడా జరుగుతూ ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నిన్న కాకినాడలో రివ్యూ మీటింగ్ పెట్టారు. ఆ సందర్భంలో కూడా నేను నిన్న సీఎం గారితో మా డిపార్ట్మెంట్ రివ్యూలో ఉన్నప్పుడు కూడా నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడితే ఆయన జిల్లాకి యాభై వేల మెట్రిక్ టన్నులు అదనంగా సేకరించడానికి ఆయన శాంక్షన్ చేశారు. దాని ప్రకారం అందులో ఇప్పుడు మనకి మళ్ళీ nidadavole మండలానికి ఇంకో నాలుగు వేల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా మిగతా ఒక వెయ్యి వరకు ఉండ్రాజవరం, పెరవలి మండలాలకు కూడా సేకరించడానికి రమారమి ఒక ఐదు వేలు మెట్రిక్ టన్నులు సేకరించడానికి ఇప్పటికే ఒక నిర్ణయం జరిగింది. జేసీ గారు, సబ్ కలెక్టర్ గారు ఆ విషయంలో ఒక ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు మేము రివ్యూ చేసుకున్నాం, అందరితో కలిపి మాట్లాడాం, అందరితో కలిపి అగ్రికల్చర్ వారితోనూ వారితో కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే దీన్ని మరింత సేకరించాల్సినటువంటి అవసరం కనబడుతూ ఉంది, రైతుల నుంచి ఒత్తిడి వస్తుంది కనుక. అందువల్ల ఖచ్చితంగా ప్రతి రైతు పండించిన ధాన్యాన్ని సేకరించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ముందు అందులో nidadavole నియోజకవర్గంలో కోటి ఇరవై ఏడు లక్షల ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు విలువ గల మత్స్యశాఖ ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వివిధ రకాల స్కీములు వాళ్ళకి ఈ మన చేప పిల్లలు వేసుకునేది కానీ, వాళ్ళకి అమ్ముకోవడానికి మోటార్ బైకులు కానీ, లేదా ఇతరత్ర అటువంటివి ఉన్నాయి. దాన్ని త్వరలోనే ఆ ఫిషర్మెన్ సొసైటీ వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు చెప్పేటువంటి బెనిఫిట్స్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవన్నీ త్వరలో అందజేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి మన నియోజకవర్గానికి గత వేరే నియోజకవర్గాల కంటే కూడా మనకి ఎక్కువ శాంక్షన్ జరగడం జరిగింది. ఈ రోజునే వాళ్ళతో మాట్లాడి ఫైనలైజ్ చేసాం. త్వరలోనే వాళ్ళకి అవి అందజేయడం జరుగుతుంది. మత్స్యకారులు కొంటామండి. నేను స్పష్టంగా చెప్పగలిగేది ఒకటే, మీకు గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే గతంలో ఇంత దిగుబడి లేదు, ఇంత విస్తీర్ణము లేదు. అందువల్ల ఏమైందంటే అప్పుడు చాలా ఈజీగా ప్రొక్యూర్మెంట్ చేశారు, కానీ దాన్ని కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, దిగుబడి పెరిగినప్పటికీ కూడా దాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళుతున్నాం. టార్గెట్ రెండు లక్షలు పెట్టారండి దీనికి ఈ జిల్లాకి ముందు, దాన్ని రెండు లక్షల యాభై వేలు చేశారు, తర్వాత రెండు లక్షల ఎనభై వేలు చేశారు. నిన్న అనౌన్స్ చేసిన దాంట్లో మూడు లక్షల ముప్పై వేలు అయింది అది. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక ఐదు వేలు అడుగుతున్నాను, మూడు లక్షల ముప్పై ఐదు వేలు అవుతుంది. ఇలా పెంచుకుంటూ వెళ్ళడం దేనికి, రైతుకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పండి, ఏనాడైనా రైతు అమ్మిన ధాన్యానికి మీరు ఎప్పుడున్నా సరైన సమయానికి మీరు డబ్బు ఇవ్వగలిగారా? రైతు తన ధాన్యానికి వెంటనే నాకు డబ్బు వచ్చింది, నేను కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, నెక్స్ట్ పంటకు రెడీ అవుతున్నాను అనేటువంటి ఆనందం ఏనాడైనా గత ప్రభుత్వంలో ఉందా? ఇవాళ మనం తీసుకున్న దానికి ఇందాక ఆర్డీఓ గారు చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏది ఆరు గంటల్లోనే ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఆరు గంటల నుంచి రెండు రోజుల లోపల మనం ధాన్యానికి సేకరించిన దానికి డబ్బు ఇచ్చేస్తున్నప్పుడు దాన్ని వెంటనే ఇవాళ రైతుకు ఉన్నటువంటి ఆనందాన్ని ఏదో రకంగా పటాపంచం చేయాలన్నటువంటి ఆలోచనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రయత్నాన్ని రైతులు ఎవరు నమ్మటం లేదు. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉన్నాం. ఎక్కడా కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు డైరెక్ట్గా కాకినాడ వచ్చారు నిన్న. వచ్చి అక్కడ అన్ని చూసి మొత్తం మూడు జిల్లాలు బైఫర్కేటెడ్ జిల్లాలు అన్నింటికి సంబంధించిన అధికారులతో మాట్లాడారు. దానికి సంబంధించి ఏం తీసుకోవాలో చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను మా రివ్యూ జరుగుతున్నప్పుడే నేను వెంటనే మాట్లాడితే నాకు స్పందించారు. స్పందించి పెంచుతాను, ఐదు వేలు ఇమీడియట్గా పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు పదివేలు దాకా మనకి కొత్తగా మనకి సేకరించడానికి మెట్రిక్ టన్నులకు అవకాశం వచ్చింది. అలా రేపొద్దున ఇంకా అవసరమైతే దాని ప్రకారం ముందుకు వెళ్తాం. రైతులు ఎవరు కూడా భయపడక్కర్లేదు, దీని గురించి ప్రశాంతంగానే ఉండండి. మీ ధాన్యం అమ్ముడయ్యే విధంగా మేము చూసుకుంటాం.